జిల్లాలోని ధరూర్ మండలంలోని అల్వాలపాడు గ్రామం, కేటీదొడ్డి మండలంలోని ఉమిత్యాల గ్రామం, గట్టు మండలంలోని ఆరగిద్ద గ్రామాల్లో ప్రజాపాలన నాలుగు సంక్షేమ పథకాలను గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి లాంఛనంగా ప్రారంభించారు జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్. ఆయా పథకాల కింద అర్హులైన లబ్ధిదారులకు మంజూరీ పత్రాలను అందజేశారు. అంతకుముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశంతో కూడిన వీడియో క్లిప్ ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకల రోజున సంక్షేమ పథకాలను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు వర్తింప చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు నాలుగు నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనసు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యల్ని ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము.
ఉద్దేశం ప్రకారంగా గణతంత్ర దినోత్సవం రోజు ఈ నాలుగు స్కీమ్ కూడా పథకం కూడా మనం అమలు చేయాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతో మనం ప్రతి ఒక్క మండలానికి ఒక గ్రామం తీసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన ఈ గ్రామంలో ఈ ఆరగిద్ద గ్రామం తీసుకోవడం జరిగింది. చిన్న గ్రామం తీసుకోవాలన్నా కూడా కొంచెం పెద్దగున్నా కూడా మనం ఈ గ్రామం తీసుకోవడం జరిగింది. సో ఈ గ్రామంలో మనకి నాలుగు పథకాలు ఆల్రెడీ చెప్పినట్టు అమలు అవుతుంది. దాంట్లో రైతు భరోసా. సో రైతు భరోసాకు వస్తే ఈ యొక్క గ్రామంలో వెయ్యి ముప్పై తొమ్మిది మందికి ఈ పథకం అమలవుతుంది. వెయ్యి ముప్పై తొమ్మిది మందికి దాదాపు రెండు వేల నూట అరవై ఐదు ఎకరాలు, అరౌండ్ ఒక్క ఒక కోటి ముప్పై లక్షలు దాదాపు ఈ ఒక్క గ్రామానికే మనకు రైతు భరోసా ఆరు వేలు చొప్పున ఒక ఎకరానికి, ఒక సంవత్సరానికి పన్నెండు వేలు, ఇప్పుడు ఫస్ట్ సీజన్లో ఆరు వేలు ఇస్తున్నాము. సో ఇట్లా ఈ ఒక్క గ్రామానికే మనకు ఒక ఒక కోటి ముప్పై లక్షలు అవుతుంది. సో ఇది కూడా ఈరోజు బ్యాంక్ హాలిడే లేదంటే ఈరోజే వచ్చేది. సో రేపు ఇక్కడ ఉన్న వెయ్యి ముప్పై తొమ్మిది మంది అందరికీ కూడా మనం ఆరు వేలు చొప్పున.
పత్రాలను ఇచ్చేందుకు విచ్చేసినటువంటి అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, తెలంగాణ రైతులకు అందరూ కూడా బ్యాంకు నుంచి రుణం తీసుకున్నటువంటి రెండు లక్షల రుణమాఫీని ప్రకటించినటువంటి ఏకైక ప్రభుత్వం.
ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన ఇళ్ళను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు.
ఎమ్మెల్యే గారు శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి, special officer mandal special officer Shakila Banu గారికి, ఎంపీడీఓ గారికి, రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా అండ్ ముఖ్యంగా ఆల్వాల్పాడు గ్రామ ప్రజలకి నమస్కారం. రోజు మనము గవర్నమెంట్ నాలుగు స్కీమ్స్ ఏం పెట్టుకున్నారో ఇన్ని రోజు మనం సర్వే చేసిన తర్వాత ఫైనల్గా ప్రతి ఒక్క మండలాలో ఒక గ్రామం వారీగా ఈరోజు మంచి రోజు రిపబ్లిక్ డే ఉంది కాబట్టి ఒక గ్రామంని సెలెక్ట్ చేయడం చేసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ గ్రామం ఈ ధరూర్ మండల్ నుంచి ఈ గ్రామం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇన్ని రోజు మనం సర్వే చేసినాం, కానీ ఇప్పుడు నుంచి మనం ఏం సర్వే చేసినామో దాన్ని ఎవరు లబ్ధి పొందినారో వాళ్ళందరికీ ఈ రోజు నుంచి మొదలుపెట్టి అందరికీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసినట్టు మనకి నాలుగు స్కీమ్స్ ఉన్నాయి. ఇది చూస్తే మనకి ఈ ఆల్వాల్పాడు గ్రామంలో మనకి టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారంగా దాదాపు రెండు వేల తొంభై ఐదు మంది జనాభా ఉన్నారు. ఒక నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈరోజు మనకి నాలుగు వందల కుటుంబాలకి అన్ని రకాల స్కీమ్స్ చూసుకుంటే రైతు భరోసా టోటల్ నాలుగు వందల అరవై ఆరు మందికి వచ్చింది. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఎలా ఏ ల్యాండ్ ఉంటే ఎవరికి భూమి ఉన్నాయి అందరికీ కూడా ఒక ఎకరానికి ఆరు వేలు చొప్పున ఒక సీజన్కి వస్తుంది. ఇప్పుడు మనం ఎవరి స్కీమ్లో సెలెక్ట్ చేసినామో ఈ నాలుగు వందల అరవై ఆరు మంది రేపే వీళ్ళందరికీ కూడా ఒక ఎకరానికి ఆరు వేలు చొప్పున రేపు నుంచి డబ్బులు పడతాయి, రేపే పడతాయి. ఇప్పుడు మనకి ఈరోజు బ్యాంక్ హాలిడే ఉంది కాబట్టి సో రేపు నుంచి ఈ డబ్బులు పడతాయి. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. సో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఉపాధి హామీ కింద కనీసం ఇరవై రోజు పనిచేసి ఎవరికే భూమి లేదో వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళని ఇప్పుడు అరవై ఒకటి మంది మనం సెలెక్ట్ చేసినాము. సో ఇక దీనికి ఏం అప్లికేషన్స్ కూడా రాలేదు కొత్తగా. అరవై ఒకటి ఉంటే వాళ్ళకి కూడా ఈ ఆరు వేలు ఎవరు భూమి లేని ఉపాధి హామీ కింద ఇరవై రోజు పని చేసినారో ఈ గ్రామంలో వాళ్ళకి కూడా రేపు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది.
అలాగే రేషన్ కార్డు దరఖాస్తులు కూడా మనం రకరకాల దరఖాస్తులు తీసుకున్నాము. ఒకటి మనం so caste census, socio economic census చేసినప్పుడు తీసుకున్నాము. రెండోది ప్రజాపాలన టైంలో కూడా మనం తీసుకున్నాము. మూడోది మీరు మీ సేవ అప్లికేషన్ దరఖాస్తులు పెట్టుకున్నారు, అది కూడా తీసుకున్నాము. ఈ మూడు కాకుండా మొన్న జరిగిన గ్రామ సభ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభ జరిగినాయి. ఈ నాలుగు రోజు జరిగిన గ్రామ సభలో మీ గ్రామంలో ఏదో ఒక రోజు జరిగి ఉంటాయి. ఆ రోజు మీరు ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తారో ఆల్రెడీ చెప్పినట్టు ఒకటి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ ఏముంది దాని ప్రకారంగా ఒకటి, తర్వాత మీ సేవలో వచ్చినది ప్రజాపాలన దరఖాస్తు, నాలుగోది మొన్న చేసిన గ్రామ సభ. ఇవన్నీ దాంట్లో మీరు ఏం దరఖాస్తులు ఇచ్చారో అన్ని దరఖాస్తు మనం పరిశీలించి ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మనం ఆల్రెడీ వెబ్సైట్లో అప్లోడ్ చేసాము, మీకు అందరికీ కార్డు కూడా రేపు నుంచి రావడం జరుగుతుంది. సో మీకు రైతు భరోసా డబ్బులు కూడా రేపు నుంచి పడుతుంది, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా పడుతుంది. రేషన్ కార్డు కూడా రేపు నుంచి ఎవరెవరు మనము ఎలిజిబుల్ చేసినామో వాళ్ళది కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా, ఇందిరమ్మ ఇల్లుది ముఖ్య ఉద్దేశం ఏదంటే ఎవరు మనకి గుడిసెలో లేని తెలంగాణ చేయలేనిది మన ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం, మన గౌరవ.